హాయ్ అండి, welcome back to Venu life. ఈరోజు మనం పొలం దగ్గర నీళ్లు పెట్టడానికి వచ్చామన్నమాట. చూసారా, నేను చెప్పేది ఏంటంటే నదుల నిండా నీళ్ళు ఉండి, కానీ ఇప్పటికి మీ కంటికి కనిపించే ప్రతి ఒక్క పొలము ఇంజన్ సాగే అనమాట. స్టార్టింగ్ నారు మడి పోసిన దగ్గర నుండి పూర్తిగా ఇంజన్ సాగే. మీ కంటికి ఏదైతే కనిపిస్తుందో కనిపించిన ప్రతి ఒక్క పొలం ఇంజన్తోనే సాగు చేయాల్సి వస్తుంది. మరి ఎందుకు ఈ పరిస్థితి? ఈ రాజకీయ నాయకులకి తిరుపతి గుడి లడ్డు మీద ఉన్న ధ్యాస, వరదలు మునిగిపోయినప్పుడు జరిగే విషయాల మీద కొట్టుకు సావటం తప్ప, ఇలా పొలాలకి నీళ్లు లేక ఎండిపోతున్నాయి, నదుల నిండా నీళ్ళు ఉన్నాయి కానీ చివరి పొలాలకి నీళ్లు లేవు అనే దాని మీద కనీసం ఒక ధ్యాస పెట్టి ఆలోచిద్దాం, వాటి మీద ఏదన్నా ఫైట్ చేద్దాం అనే ఆలోచన ఎందుకు ఉండదు? ఎందుకంటే ఇవి ఎవడికి అంత హైలైట్ అవ్వవు కదా. జనాలకి రాజకీయ నాయకులకి ఏంటంటే కొత్త కొత్తగా ఉండాలి. ఓ 10-15 రోజుల నుండి తిరుపతి లడ్డు విషయం మీద పడ్డారు, ఇంకో కొత్త విషయం వచ్చేదాకా దాని మీద పడతారు, అంతకుముందు మర్చిపోతారు అన్నట్టు. అలానే రైతులు పడే ప్రాబ్లమ్స్ ఇదిగో చూసారా, నీళ్ళు లేక ఎండిపోవడానికి వచ్చేసినాయి. ఈ ఒక్క పొలమే కాదు, మీ కంటికి కనిపించే ప్రతి ఒక్క పొలం ఇదే పరిస్థితి. కొన్ని వందల వేల ఎకరాలు. ఇది మా ఊరుకున్న పరిస్థితి కాదు. ఏ పొలాలైతే పంట కాలువలు చివరుంటాయో ఆ ప్రతి ఒక్క రైతు అనుభవించే బాధలు అన్నమాట ఇవి. ప్రతి ఒక్క చోట ఇంజినే. ఇప్పుడు ఆ కాలువకి ఆ ఇంజిన్ ఉంటే ఈ కాలువకి ఇంజిన్ ఉంది. ఏం చేస్తారు, చూస్తా చూస్తా పైర్లు వదిలేయరు కదా, కేవలం ఇంజిన్ నీళ్ళ కోసం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ఎకరానికి ఆయిల్ కోసమే ఈ ఒక పైరుకి వచ్చి 2-3 వేల రూపాయల ఆయిల్ కోసమే ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది. ఒకసారి మీరు చూపిస్తాను, చూసారా, ఇవన్నీ ముళ్ళ చెట్లు, దారులు పగలవచ్చు. కొన్ని సందర్భాల్లో వాటర్ పెట్టడానికి నైట్ రావాల్సి వస్తుంది. కొంచెం వర్షం పడి, ఇప్పుడు కొంచెం 10 రోజుల నుండి వర్షం లేదు కాబట్టి కనీసం బైకులు సైకిల్ రాగలుగుతున్నాయి. అసలు మామూలు టైంలో అయితే మోకాళ్ళ లోతు, అంటే కనీసం ఒక 1 ఫీట్ లోపు బురదలో కూరుకుపోతూ ఉంటుంది, పాములు తిరుగుతూ అన్నీ ఉంటాయి. ఇలాంటివి బాగు చేయొచ్చు కదా, పొలాలకి వెళ్ళే దారులను బాగు చేస్తే కొంచెం రైతులకి యూజ్ అవుతుంది కదా. అవేమీ చేయవు. మనకు కావాల్సింది ఏందయ్యా అంటే రాజకీయంగా లబ్ధి కోసం వాడిని వీడు అంటాడు, వీడిని వాడు అంటారు.